Praise the Lord. ప్రభుతో ప్రతిదినం అనే యొక్క ఆడియో డివోషన్స్ ద్వారా మిమ్మల్ని కలుసుకొనుటకు నాకు చాలా సంతోషంగా ఉంది. ప్రియులారా, ప్రభు కృపను బట్టి బాగున్నారు కదూ?
ఈరోజు అంశము విశ్వాసము కాపాడుకొంటిని. లేఖన భాగము రెండవ తిమోతిలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ఏడో వచనము. మంచి పోరాటము పోరాడి తిని, నా పరుగు కడముట్టించి తిని, విశ్వాసము కాపాడుకుంటుని. స్నేహితులారా, విశ్వాసము కాపాడుకునే విషయంలో తన పోరాటం గురించి అపోస్తలుడైన పౌలు చెప్తా ఉన్నాడు. విశ్వాసము కాపాడుకోవటం అంటే చర్చికి వెళ్ళినంత, బైబిల్ చదివినంత, ప్రార్థన చేసినంత తేలికైన విషయం కాదు. ఇవన్నీ బయటికి కనిపించేవే కదా. ఇవి చేయడం వలన మనుషులకు విశ్వాసులముగా కనిపిస్తాము, కానీ నిజమైన విశ్వాసము హృదయానికి సంబంధించినది. మన హృదయములో విశ్వాసం ఉందో లేదో మనకి కూడా తెలియదండి, కానీ దేవునికి మాత్రం స్పష్టంగా తెలుస్తుంది. ఎందుకంటే మనం అనుకునేదే విశ్వాసం కాకపోవచ్చు. ఈ లోకములో నిజమైన విశ్వాసంతో జీవించే వారికి అనుక్షణము పోరాటం ఉంటుందండి. విశ్వాస విషయమైన పోరాటములో ప్రకటన గ్రంథం మూడో అధ్యాయము ఇరవై ఒకటో వచనములో, జయించు వానిని నాతో కూడా సింహాసనమందు కూర్చుండనిచ్చెదను అని యేసు ప్రభు వారు చెప్తున్నారు. మనము విశ్వాసులమని చెప్పుకొనినప్పటికీ పోరాటము లేని జీవితం జీవిస్తుంటే వారు ఈ లోకానుసారమైన జీవితం జీవిస్తున్న వాళ్ళే అని మనం అర్థం చేసుకోవచ్చు. ఈ లోక సంబంధమైన జీవితం మన విశ్వాసములో ఎదగటానికి ఆటంకం అవుతుంది. అయితే విశ్వాస పోరాటంలో ఓడిపోయే వాళ్ళు ఎవరంటే ధనాపేక్ష కలిగిన వారు. ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలము. కొందరు దాన్ని ఆశించి విశ్వాసం నుండి తొలగిపోయి అని అపోస్తలుడైన పౌలు తిమోతిలకు రాసిన పత్రికలో తెలియజేస్తున్నారు. ధనాపేక్ష మనల్ని దేవుని మీద ఆధారపడేలాగా చేయదు. దేవుని మీద ఆధారపడనప్పుడు మనం దేవుని యందు విశ్వాసము కలిగి ఉండలేం. ఒక ధనవంతుడు నిత్య జీవమును ఆశించి యేసు ప్రభు దగ్గరకు వచ్చి నిత్య జీవమునకు వారసుడగుటకు నేనేమి చేయవలెను అని అడిగినప్పుడు యేసు ఇలా జవాబిస్తున్నారు, నీకు కలిగి ఉన్నవన్నీ అమ్మి బీదలకిచ్చి నన్ను వెంబడించమని చెప్పారు. యేసును వెంబడింపకుండా అతని ధనము అతనిని అడ్డుకొని నిత్య జీవమునకు వారసుడు కాకుండా చేసింది. ఎందుకంటే అతడు ముఖము చిన్నబుచ్చుకొని వెనక్కి వెళ్ళిపోయినట్లుగా లేఖనం సెలవిస్తూ ఉన్నది. నీ ధనం ఎక్కడ ఉండునో అక్కడే నీ హృదయం ఉండును. మీరు దేవునికిని సిరికిని దాసులుగా ఉండనేరరు అని యేసు ప్రభు వారు చెప్తూ యేసు ప్రభు వారికి వేరుగా ధనము కూడా ఉందని చెప్తున్నారు.
ధనాపేక్ష మనల్ని దేవుని మీద ఆధారపడకుండా చేస్తుంది. కాబట్టి స్నేహితులారా, మనకి కలిగి ఉన్న వాటితో తృప్తిగా ఉండి విశ్వాసాన్ని ఏం చేయాలంట? కాపాడుకోవాలి. నిత్య జీవమును సంపాదించుకోవాలి. ప్రార్థన. మా విశ్వాసాన్ని కాపాడుకునే కృపను దయచేయండి. ఈ లోకమునైనను లోకములో ఉన్న వాటినైనను ఆశింపకుండునట్లు, ధనాపేక్ష కలిగి మేము ఉండకుండునట్లు, నిన్ను మాత్రమే వెంబడించి ఆరాధించి అయ్యా నీ పట్ల విశ్వాసాన్ని మేము కాపాడుకునే కృపను దయచేయమని అడుగుతూ యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామమున వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్.